ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హాయ్ గాయ్స్, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. So present అయితే నేను మన వెంకటగిరి దగ్గరలో ఉన్న కొలితోట క్షేత్రానికి వెనక వైపు ఉండే దట్టమైన అడవుల్లో ఉన్నాను. సో ఈ అడవుల్లో పురాతనమైన శివలింగం ఉందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈ కొలితోట వెనక వైపు ఉన్న అడవుల్లో నడిచి ఒక చిన్న గుట్ట ఎక్కితేనే మనం ఈ శివలింగం దగ్గర చేరుకోవచ్చు. ఇక్కడ చేరుకోవడానికి సరైన బోర్డులు కానీ దారి కానీ ఏదీ లేదు. సో నేను కూడా చాలా మందిని అడిగి దారి చాలా మిస్ అయ్యి ఫైనల్గా అయితే ఇక్కడ చేరుకున్నాను. కొలితోట అడవుల్లో ఉన్న ఎవరికి తెలియని ఈ శివలింగంకి ఎలా చేరుకోవాలి, ప్రయాణ మార్గం ఎలా ఉంది, ఎంత దూరం నడవాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ కొలితోట క్షేత్రం వెంకటగిరి నుంచి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదిగో ఎదురుగా కనిపించే ఆ ఎత్తైన కొండల అడుగు బాగానే ఆ క్షేత్రం ఉంది. సో ఇక ఆ కొలితోటకు వెళ్ళి ఆ వెనకాల ఉన్న అడవుల్లోకి వెళ్ళి ఆ గుట్ట ఎక్కి ఆ శివలింగం చూద్దాం. ఫైనల్గా హాఫ్ అన్ అవర్ జర్నీ చేసిన తర్వాత వెంకటగిరి నుండి మేము కొలితోట క్షేత్రానికి చేరుకున్నాం.
మళ్ళీ కడుగు
ముందుగా ఇక్కడ కోనేరులో కాళ్ళు శుభ్రంగా కడుక్కొని పక్కనే ఉన్న ఈ బావిలోకి దిగి చల్లటి నీటిని తాగి ఇక ఆలయంలోకి వెళ్ళి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దర్శించుకొని తదుపరి పక్కనే ఉన్న శ్రీ చంచమ్మ తల్లిని కూడా దర్శించుకున్నాం.
లోపల పద.
కొలితోటలో ఉన్న ఈ ఆలయం నుంచి పక్కనే అడవిలోకి ఒక దారి ఉంది. సో ఆ దారి వెంబడి సుమారు మనం 1 కిలోమీటర్ పోతేనే మనము ఆ శివలింగం దగ్గర చేరుకోగలుగుతాము. అది ఎక్కడ కట్టవాలంటే బాగా చూడండి. ఇది ఆలయము. ఇక్కడ ఒక స్టేజీ లాగా ఏర్పాటు చేస్తున్నారు ఈ చెట్టు దగ్గర నేరుగా. సో ఇక్కడ మనం ఎంటర్ అవ్వాలి. సో ఈ దారిలో సుమారు 1 కిలోమీటర్ దూరం పోవాలంట.
మళ్ళీ కడుగు లోపల పద.
ముందుగా ఇక్కడ కోనేరులో కాళ్ళు శుభ్రంగా కడుక్కొని పక్కనే ఉన్న ఈ బావిలోకి దిగి చల్లటి నీటిని తాగి ఇక ఆలయంలోకి వెళ్ళి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దర్శించుకొని తదుపరి పక్కనే ఉన్న శ్రీ చంచమ్మ తల్లిని కూడా దర్శించుకున్నాం. కొలితోటలో ఉన్న ఈ ఆలయం నుంచి పక్కనే అడవిలోకి ఒక దారి ఉంది. సో ఆ దారి వెంబడి సుమారు మనం 1 కిలోమీటర్ పోతేనే మనము ఆ శివలింగం దగ్గర చేరుకోగలుగుతాము. అది ఎక్కడ కట్టవాలంటే బాగా చూడండి. ఇది ఆలయము. ఇక్కడ ఒక స్టేజీ లాగా ఏర్పాటు చేస్తున్నారు ఈ చెట్టు దగ్గర నేరుగా. సో ఇక్కడ మనం ఎంటర్ అవ్వాలి. సో ఈ దారిలో సుమారు 1 కిలోమీటర్ దూరం పోవాలంట.
సో ప్రకృతిలో ఉన్న పరమేశ్వరుని చూడడము, నలుగురు చూపించడము నిజంగానే ఎంతో ఆనందకరమైన విషయము. అందుకే ఆ పరమేశ్వరుని చూడడం కోసం ఎంత దూరమైనా మేము ప్రయాణం చేస్తాం ప్రకృతిలో. సో కొద్ది దూరం వచ్చాం లేదో ఇక్కడ మనకు చిన్న వినాయకుడి విగ్రహం కనిపిస్తూ ఉంది. దయ్యా వినాయకుడి విగ్రహం. సూర్య సమప్రభం నిర్విఘ్నం. ఇంతకేం శివా? సో వినాయకుడికి ఆ పక్క ఒక దారి ఉంది, ఈ పక్క ఒక దారి ఉంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎడమవైపు దారిలో మనం ప్రయాణం చేయాలి. సో మంచి వానాకాలం కానీ వస్తే ఇది ఒక మంచి వాక్గా ఉండదు. దారి కూడా నీళ్లు బారేటట్టున్నాయి. సో ఇంక వానాకాలం స్టార్ట్ అయింది, మరి కొన్ని రోజుల్లో అయితే నీళ్లు బారుతాయేమో. సో సుమారు ఒక అర కిలోమీటర్ పైగా నడిచాక ఈ అడవిలో చూడండి మనకు గుడి కనిపిస్తుంది. ఇదే ముక్కూరమ్మ అమ్మవారి గుడి అంట, అది కూడా చూద్దాం.
లోపల విగ్రహం.
సో అడవిలో ఉన్న ఈ అమ్మవారి ఆలయం పక్కనే మనకు దారి వస్తుంది. ఆ దారి వెంబడి ఒక చిన్న గుట్ట, ఈ గుట్ట ఎక్కితేనే ఆ గుట్ట మీదే మనకు ఆ శివలింగం ఉంది. సో మర్చిపోవద్దు, ఈ అమ్మవారి ఆలయం పక్క దారిలో పోవాలి. మళ్ళీ ఇక్కడైతే రెండు దారులు వస్తాయి. ఒకటి అడవిలోకి పోయే దారి, ఒకటైతే గుట్ట పైకి పోయే దారి. మనం గుట్ట పైకి పోయే దారిలోనే ఎక్కాలి.
పద
బా ఇప్పుడే వానలు పడ్డాయి కదా ఈ కార్తీక మాసానికి ముందు ఈ అడవుల్లో ఊటి పళ్ళు అయితే చూడండి ఎంత బాగా కాస్తున్నాయో.
కోసుకోరా.
రైటా బా చూసివా ఎంత లావున్నాయి పండ.
అదే
అదో లావు లావు పళ్ళు భయ్యా, చూడు బ్రో, చెర్రీ పండులాగా ఎంత బాగున్నాయో. సూపర్.
నాన్న అక్కడ కూడా ఉన్నాయి.
పోదాం పదండి. పెద్దగా సంచారం లేనట్టుందేమో, దారంతా అయితే చెట్లు పెరిగిపోయిండే.
రెండు రోజులు కొడతామా?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పెద్ద ఇక్కడైతే లేదు, జస్ట్ ఒక 10 to 15 minutes ఎక్కుడుంది. అలాగే నడక కూడా 10 to 15 minutes ఉందన్నమాట. సో టోటల్గా అయితే కొలితోట నుంచి మనము ఒక హాఫ్ అన్ అవర్లోనే మనం అక్కడ చేరుకోవచ్చు.
ఓకే,
వచ్చేసాం బ్రో, ఫైనల్ సాధించేసామా దారి తెలియకుండా కూడా. అదో కనిపిస్తుంది మనకు, ఇదే జెండా గుర్తు.
ఫైనల్గా ఈ కొలితోట ఆలయం నుండి సుమారు ఒక అరగంట సేపు ప్రయాణం చేసిన తర్వాత మేమైతే ఈ చిన్న గుట్ట మీద ఉన్న శివలింగం దగ్గరికి చేరుకున్నాం.
ఈ గుట్ట పై భాగాన మనకొక చిన్న శివలింగం కనిపిస్తుంది. దీని మీద ఒక చిన్న పందిరి కూడా వేసి ఉన్నారు. కానీ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి అయితే మాటల్లో వర్ణించలేము, అంత అద్భుతంగా ఉంది. ఈ ప్రకృతి అందానికి ముగ్ధులైన పరమేశ్వరుడు ఇక్కడే నిలిచాడని మనకు అర్థమవుతుంది. ఇక మేము తెచ్చుకున్న పూజా సామగ్రితో స్వామివారికి పూజ కూడా చేసుకున్నాం.
దేవుడికి
ఓకే ఓకే.
ఓం నమః శివాయ. లింగాహారం చుట్టూ వేయాల, పాములాగా వేయాల. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బాగుందయ్యా ప్రశాంతంగా వాతావరణము. ఒక చిన్న గుట్టెక్కాము, కనుచూపు మేరంతా పచ్చటి ప్రకృతి, చుట్టూ పల్లెటూర్లు, చెరువులు, ఈ అడవిలోని పచ్చదనము చాలా అద్భుతంగా ఉంది ప్రదేశం మాత్రము. సార్ ఊదు బా రీసౌండ్ అయితే అద్భుతంగా వస్తుందయ్యా కొండల్లో. ఈ కొండ గుట్ట మీద ఉన్న ఈ శివుడి ఆలయం పక్కనే ఒక పెద్ద చెట్టును చూడండి, ఎంత బాగా నీడుందంటే వచ్చిన వాళ్ళు హ్యాపీగా కొద్దిసేపు కూర్చొని నీళ్ళు తాగడం కానీ తినేసి కొద్దిసేపు సరదాగా సేద తీరవచ్చు. పరమేశ్వరుడే కాదు, ప్రకృతి కూడా ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ శివలింగం వెనకాల ఉన్న ఈ కొండల గుట్టల్లోకి వెళ్తే చూడండి ఎంత అద్భుతంగా చూసారా.
ఆ కొలతను చూస్తే మనకి జెండా కనిపిస్తుంది.
అదే మనకు కనిపించేదే కొలితోట. ఆ కొలితోట నుండి ఇలా కొండల్లో కొండల్లో పడి ఇక్కడ నుంచి ఈ చిన్న గుట్ట ఎక్కుతూ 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 వస్తేనే మనము ఈ గుట్ట మీద ఉన్న ఈ శివలింగం దగ్గర చేరుకోవచ్చు. సో దూరం నుంచే మనకు ఈ జెండా కొద్దిగా బాగా కనిపిస్తుంది. ఈ పచ్చటి కొలితోట అడవుల్లో డ్రోన్ కానీ ఎగరేసి పైనుంచి కానీ వ్యూ చూస్తే ఈ గుట్ట మీద ఉండే శివలింగము, ఈ చుట్టుపక్కల పచ్చని ప్రదేశాలు ఇంకా అద్భుతంగా కనిపిస్తాయి. ఇక చూద్దాం.
సో వెంకటగిరి దగ్గరలో కొండగుట్ట మీద ఉన్న ఈ శివలింగం యొక్క వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు అందిస్తున్న నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.